జై శ్రీరామ్. dharmajeevana YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ముందుగా మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు, శుభాశీస్సులు. ఈ ఉగాది సంవత్సరం పేరు విశ్వావసు. అసలు ఈ విశ్వావసు అంటే ఏమిటి అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించింది చైత్రశుద్ధ పాడ్యమి రోజు. యుగ ఆది కావటం వల్ల ఈ రోజుని ఉగాది లేదా యుగాదిగా భావిస్తారు. అంటే కొత్త శకం ప్రారంభమని అర్థం. కొత్త జీవితం ప్రారంభించడం అనే అర్థం ఇందులో మిళితమై ఉంది. అలాగే ఉగాది అంటే కొత్త తెలుగు సంవత్సరం పంచాంగం ప్రారంభమవుతుందని సూచిస్తుంది. అందుకే ఉగాది రోజు ప్రతి దేవాలయంలో పంచాంగ శ్రవణం అందరికీ కూడా చదివి వినిపిస్తారు. కొత్త సంవత్సరానికి గుర్తుగా మొదటి కాపుకి వచ్చినటువంటి వాటితో ఉగాది పచ్చడి తయారు చేస్తారు. కొత్త బెల్లం, కొత్త చింతపండు, అప్పుడే కాసినటువంటి మామిడికాయలు, వేపపూత, మిరియాలు, ఉప్పు కలిపి ఉగాది పచ్చడిని తయారు చేస్తారు. ఈ ఉగాది పచ్చడిలో ఉన్న ప్రతి పదార్థానికి ఒక విశిష్టత ఉన్నది. బెల్లం సంతోషానికి, వేపపూత దుఃఖానికి ప్రతీకలు. జీవితంలో సుఖ దుఃఖాలను సమభావంతో చూడాలన్నదే ఇందులోని అంతరార్థం. వేప పువ్వు దేహదారుఢ్యాన్ని కలిగించి సర్వ అరిష్టాలను తొలగించి పూర్ణాయుష్యుని ప్రసాదిస్తుంది. కాబట్టి ఉగాది పచ్చడిని ప్రతి ఒక్కరూ తప్పకుండా తినాలి. అయితే ఉగాదిని ప్రతి ఏడాది జరుపుకుంటాం. ఒక్కో సంవత్సరం ఒక్కో పేరుతో ఈ ఉగాదిని పిలుస్తారు. గత సంవత్సరం క్రోధినామ సంవత్సరం, ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం అని చెప్పి ప్రతి సంవత్సరం ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఎందుకు వచ్చింది అంటే, పురాణాల ప్రకారం విష్ణుమాయ కారణంగా నారదునికి జన్మించినటువంటి 60 మంది సంతానమే ఈ తెలుగు సంవత్సరాల పేర్లు. ఈ పేర్లు శాశ్వతంగా నిలుస్తాయి అని చెప్పి విష్ణుమూర్తి వరం ఇవ్వటంతో ప్రతి ఉగాదికి అవే పేర్లు మారిపోయాయి. ఈ ఏడాది ఉగాది పేరు విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసునామ సంవత్సరం రాబోతుంది కదా, విశ్వావసు యొక్క అర్థం ఏమిటి అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వైశ్వానరం భజే నిత్యం విశ్వావసు కృతాహ్వయం నరవాహనమారూఢం ఖడ్గకేటధరం విభుం. ఈ విశ్వావసునామ సంవత్సరమునకి వైశ్వానరుడు అనేటువంటి రూపాన్ని ధరిస్తూ ఉన్నది.
లోకానికి సకల శుభాలను అందిస్తూ నరవాహనముతో పరివేష్టితుడై ఖడ్గము ఒక చేతితో, మరొక చేతితో ఖేటమును ధరించి లోక ఉపయోగ చర్చలు జరిపి సర్వశుభాలను అందించు వైశ్వానర అనే పేరుగల అగ్ని భగవానుడు ఈ విశ్వావసుడు. మరొక అర్థంలో విశ్వం సమస్తం ప్రకాశయతి కిరణైః ఇది విశ్వావసు. సమస్త లోకాలని తన కిరణాలతో శుభాలను ప్రకాశింపచేయువాడు అని చెప్పి అర్థం. మరొక అర్థం ఉన్నది, విశ్వం వసు యస్య సహ విశ్వావసు. ప్రపంచాన్ని తన ధనముగా కలిగినటువంటి వాడు ఈ విశ్వావసుడు. ప్రపంచాన్ని తన ధనముగా కలిగిన వాడు ఎవరు అంటే శ్రీమన్నారాయణుడు. విశ్వాన్ని వశం చేసుకున్నటువంటి నారాయణుని సంవత్సరం ఈ విశ్వావసు. ఇక విశ్వం మొత్తం ధర్మవశం తప్పనిసరిగా అవుతుంది. విశ్వ ఆకర్షణ స్వభావం కలవాడు శ్రీమన్నారాయణమూర్తి. ఆకర్షణ అలంకారప్రాయం, అలంకార ప్రియత్వ గుణ స్వభావం కలిగినటువంటి వాడు శ్రీమన్నారాయణమూర్తి కనుక శ్రీ విశ్వావసు అని చెప్పి అనబడింది. సమస్త విశ్వమును ఆభరణముగా ధరించినవాడు విశ్వావసు అని అర్థంలో కూడా శ్రీమన్నారాయణమూర్తి ద్యోతకమవుతూ ఉన్నది. విశ్వం అనంతమైనది, శ్రీమన్నారాయణమూర్తి కూడా అనంతుడే కనుక శ్రీ విశ్వావసు అనగా అనంతుడు అని మరొక అర్థం. ఇటువంటి గొప్ప విశేషాలతో కూడినటువంటి ఈ విశ్వావసు నామ సంవత్సరం అనంతమైనటువంటి శాంతి సౌభాగ్యాలను అనంత విజ్ఞాన ప్రదాత వేదోద్ధారకుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి మీకు, సర్వజనులకు, సర్వప్రాణులకు, సర్వ జగతికి సకల భోగ భాగ్యములను, సత్సంతానాన్ని, సద్బుద్ధిని ఇచ్చుగాక. జై శ్రీరామ్. శుభమస్తు. మరొకసారి మీ అందరికీ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు, శుభాశీస్సులు.